ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జనవరి నుండి వీటి ధర భారీగా తగ్గింపు, కేంద్రం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సామాన్యులకు అందుబాటు ధరలో బియ్యాన్ని విక్రయించేందుకు కేంద్రం అయితే చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే భారత్ రైస్ పేరుతో కిలో 25 రూపాయలకే భారత్ బియ్యాన్ని అయితే గనక అందించనుంది. రీసెంట్గానే బియ్యం రేట్ అయితే గనక అధిక ధరలు పెరుగుతున్నాయి. త్వరలోనే 2000 రూపాయలకు ప్రస్తుతం ఉన్న 1615 నుంచి 1600 ఉన్న బస్తా బియ్యం, 26 కేజీల బస్తా బియ్యం త్వరలోనే 2000కి చేరవచ్చని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో భారత్ రైస్ పేరుతో 25 రూపాయలకి కిలో బియ్యం అయితే విక్రయించనున్నట్లు సమాచారం. అయితే ధరపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఆహార మంత్రిత్వ శాఖ అధికారి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే భారత్ బ్రాండ్ రైస్ పేరుతో పప్పు, గోధుమ పిండిని విక్రయిస్తున్న విషయం తెలిసిందే. ఇక నుంచి బియ్యాన్ని కూడా సబ్సిడీ ధరకు విక్రయించాలని కేంద్రం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇంకా దేశవ్యాప్తంగా కూడా రిటైల్ స్టోర్లలో సగటున కిలో బియ్యం గత ఏడాది ధరతో పోలిస్తే 14.1% అయితే పెరిగిందని చెప్తున్నారు. దీంతో అందుబాటు ధరలో బియ్యాన్ని అందించేందుకు కేంద్రం భారత్ రైస్ను తీసుకురానున్నట్లు సమాచారం. అలాగే నాఫెడ్, అలాగే ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ మొబైల్ వ్యాన్ల ద్వారా రాయితీ ధరకు బియ్యం విక్రయాలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం భారత్ బ్రాండ్ కింద కిలో 60 రూపాయలకి కిలో శనగపప్పు, 60 రూపాయలకి కిలో శనగపప్పు, అలాగే 27.5కి కిలో గోధుమ పిండిని కేంద్రం విక్రయిస్తోంది. దేశంలో 2000 రిటైల్ పాయింట్లలో వీటిని విక్రయిస్తున్నారు. వీటిలాగే భారత్ రైస్ విక్రయాలు కూడా చేపట్టనున్నట్లు సమాచారం. అయితే దీనిపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. మార్కెట్లో భారీగా బియ్యం ధర అయితే పెరుగుతోంది. దాన్ని అడ్డుకునేందుకు ఈ వేలం ద్వారా బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో విక్రయించాలని ఎఫ్సిఐ ప్రయత్నించింది. అయితే కిలోకి 29 రూపాయలుగా ధర నిర్ణయించింది. దీనికి మార్కెట్ వర్గాల నుంచి పెద్దగా స్పందన లేకపోవడంతో ఇక నేరుగా వినియోగదారులకే విక్రయించాలి అని అయితే కనుక ఆలోచిస్తోంది కేంద్రం.